September ఏడవ తారీఖు ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన chandragrahanam రానుంది. చంద్రగ్రహణంతో పాటు pournami, pournami chandragrahanam ఆదివారం, ఇలా ఈ మూడు కూడా కలిసి రావటం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. అలానే ఈ రోజుకి ఎన్నో శక్తులు కూడా ఉంటాయి. కనుక ఈ రోజున తప్పకుండా కూడా మీరు కొన్ని అంటే ఈ ఒక్క పరిహారం చేస్తే మీరు తప్పకుండా కోటీశ్వరులుగా మారిపోతారు. ఇంతకీ ఆ పరిహారం ఏమిటి అంటే biyyam dabbalo ఇది ఒక్కటి veyyandi చాలు. ఎంతో శక్తివంతమైనటువంటి, ఎంతో పవిత్రమైనటువంటి chandragrahanam ఆదివారంతో కలిసి రానుంది. ఈ రోజున ఖచ్చితంగా biyyam డబ్బాలు ఇది వేస్తే కోట్లు దోసుకు రావటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఆదివారము, pournami, chandragrahanam ఇలాంటి చాలా అరుదైనటువంటి రోజులు అనేవి రావటం చాలా కష్టం. అలాంటి రోజుల్లో మనం కొన్ని పరిహారాలు చేసి ధనవంతులుగా మారవచ్చు. అంతేకాదు, మన చుట్టూ ఏవైతే మనకే తెలియకుండా, మన కంటికి కనిపించకుండా, మన ఇంట్లోకి ధనం అనేది రాకుండా ఆపేటటువంటి ఏవైతే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు అనేవి ఉన్నాయో అవన్నీ కూడా తొలగించుకోవటం కోసం ఈ యొక్క chandragrahanam pournami ఆదివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. సాధారణంగా మనకు దృష్టి అనేది తగిలినప్పుడు, దృష్టి దోషం అనేది తగిలినప్పుడు ఆ దృష్టి దోషాన్ని తొలగించుకోవటం కోసం మనం కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటాము. అలానే దృష్టిని తీస్తూ ఉంటాము. అందులోనూ ఆదివారం రోజుల్లో మనకు దృష్టి తీయటానికి కూడా ప్రత్యేకమైనటువంటి రోజు అనేది కేటాయించబడింది శాస్త్రాల ప్రకారం. అందులో ఆదివారం ఒకటి. అంటే మన ఇంట్లో ఏ రకమైన నెగిటివ్ శక్తులు ఉన్నా, ఎంతటి దుష్టశక్తి ఉన్నా సరే ఆ దుష్టశక్తి అనేది ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. ఇలా దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి ధనం అనేది ఇంట్లోకి ఆకర్షణీయం కావాలి అంటే తప్పకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల అంటే biyyam డబ్బాలు ఇది వేయటం వల్ల ఇక మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. నిజానికి చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎంతో కష్టపడుతూ ఉన్నాము, కానీ ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేదు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోగా మేము ఎంత కష్టపడినా మాకు ఇంట్లోకి ఇంట్లో సరిగ్గా తినడానికి తిండికి కూడా డబ్బు అనేది కరువైపోతుంది అని బాధపడుతూ ఉంటారు. అయితే వారికంటే తక్కువగా కష్టపడే వ్యక్తులు గొప్ప స్థాయిలో ఉన్నారు, మంచిగా ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. నిజానికి ఇలా జరగటానికి కారణం ఏమిటి అంటే గనక నరదృష్టి. నరదృష్టి అనేది ఉండటం వల్ల మనం సంపాదించినటువంటి డబ్బు అనేది చేతిలో నిలవకుండా పోతుంది. అలానే నరదృష్టి అనేది లేకపోతే కొంచెం కష్టంతోనే అతి త్వరగా ఎదగవచ్చు. ఈ నరదృష్టిని ఎలా తొలగించుకోవాలి, ఈ దృష్టి దోషం నుండి ఎలా బయటపడాలి అంటే గనక నరదృష్టి నుండి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా కూడా మనకు కొన్ని రకాలైనటువంటి పరిహారాలు అయితే ఉంటాయి. ఆ పరిహారాలను కానీ మనం పాటించినట్లు అయితే నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఈ నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. అలాంటి నరదృష్టి అనేది తొలగిపోతే మనకు ఎలాంటి సమస్య అనేది ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ నరదృష్టిని తొలగించుకోవటం కోసం మనం ఈ పరిహారాన్ని ఉపయోగించవచ్చు. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటిది, మనందరికీ తెలిసినదే. బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. అలానే chandragrahanam అంటే చాలా పవిత్రమైనటువంటిది, విశేషమైనటువంటిది. గ్రహాల మార్పు అనేది జరుగుతుంది. అందులోనూ మరి ఈ chandragrahanam భారతదేశంలో కనిపిస్తుందా, మనకు సూతకాలం అనేది ఉందా, పాక్షిక కాలం అనేది ఉందా, పట్టు విడుపు నియమాలు ఉన్నాయా, ఆ రోజున మనం నియమాలు పాటించాలంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుంది. ఈ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుంది కనుక పట్టు విడుపు నియమాలు తప్పకుండా ఉన్నాయి. అందువల్ల మనం ఈ చంద్రగ్రహణం అంటే రాత్రి సమయంలో చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. ఇక గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎలా అంటే నేరుగా చంద్రుడి కిరణాలు గర్భ అంటే ఈ యొక్క గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు నేరుగా చంద్రుడి యొక్క గ్రహణ కిరణాలు అనేవి తమ పైన పడకుండా చూసుకోవాలి. గ్రహణ సమయంలో ఇలాంటి నియమాలు పాటించాలి. అందులో మొట్టమొదటిది కూరగాయలు కట్ చేయటం, ఇలాంటివి చేయకూడదు. పెద్దలు చెప్పింది కాస్త అప్పుడప్పుడు వినాలి. అంటే కూరగాయలు అసలు కట్ చేయకూడదు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. దానితో పాటు భయపడకూడదు, భయం భయంగా ఉండటం ఇలా చేయకూడదు. చాలా ప్రశాంతంగా దైవనామ స్మరణలో ఉండాలి. అంతే తప్ప మీరు అంటే ఏదైనా కట్ చేయటం అస్సలు చేయకూడదు. ఇలా కొన్ని నియమాలు పాటించి హ్యాపీగా పడుకొని దైవనామస్మరణ చేయండి. ఇలా చేస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. అలానే మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఇక ఈ యొక్క గ్రహణ సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలను తినకూడదు, వండకూడదు. వండిన ఆహారాలను కూడా గ్రహణ సమయంలో అస్సలు తినకూడదు. గ్రహణం కంటే ముందే భోజనాలు పూర్తి చేసుకోవాలి. గ్రహణం పట్టి విడిచిన తరువాత ఖచ్చితంగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అందులోనూ ఇల్లు తుడిచే నీటిలో పచ్చకర్పూరము, పసుపు, దొడ్డు ఉప్పు, అలానే దర్భగడ్డి అంటే గరికను వేసి ఇల్లుని తుడచాలి. అప్పుడు ఇంట్లో ఏవైనా నెగిటివ్ శక్తులు పడి ఉన్నా సరే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క గ్రహణ సమయంలో తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. అలానే గ్రహణ సమయంలో ఇల్లు తుడిచే నీటిలో పసుపు, ఉప్పు, అలానే మనం కర్పూరం, దర్భగడ్డి ఇవన్నీ వేయటం వల్ల చెడు నెగిటివ్ శక్తులు అంతా వెళ్ళిపోతుంది. తరువాత ఇంట్లో పూజ గదిలో ఉండే దేవుళ్ళ పటాలు, విగ్రహాలు పూర్తిగా శుభ్రం చేసి ఆ తరువాత ఇంట్లో దీపం వెలిగించి దీపధూప నైవేద్యాలను సమర్పించటం వల్ల మన ఇంట్లోకి ఉండే నెగిటివిటీ పూర్తిగా తొలగిపోయి మనకి దైవం యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇలాంటి నియమాలు పాటించాలి. అలానే ఈ యొక్క గ్రహణం రోజున తప్పకుండా కూడా ఇంటి గుమ్మానికి, అంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి ఇళ్లలో ఇంటి గుమ్మానికి తప్పకుండా దర్భగడ్డితో మాలలా తయారు చేసి దానిని ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టడం వల్ల నెగిటివ్ శక్తి అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి గ్రహణ సమయంలో ఈ నియమాలను పాటించాలి. అలానే ఈ గ్రహణము pournami ఆదివారంతో కలిసి వస్తుంది. అంటే ఈ రోజున మనం పితృదేవతలను పూజించాలి. వారి ఆత్మ అనేది తప్పకుండా శాంతి కలుగుతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఇక వారికి ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. వారి ఇంట్లో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మీరు ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారిపోతారు. పితృదేవత దేవతల యొక్క అనుగ్రహం ఒకటి ఉంటే ఇక మీరు కోటీశ్వరులుగా మారుతారు. అందువలన పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే గ్రహణం ఆదివారం pournami రోజున వారికి ఇష్టమైన ఆహారాలను వండి నదిలో వదిలివేయాలి, తర్పణాలు వదిలివేయాలి. ఇక వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం వంటివి తోచింది మీతో అయినంత వరకు దాన ధర్మాలు చేయండి. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. దానితో పాటు ఈ యొక్క గ్రహణం రోజు ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. గ్రహణం రోజున మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ముఖ్యంగా దాన ధర్మాలకి సాధారణ రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా ఈ యొక్క గ్రహణం రోజున చేసే దాన ధర్మాలు ఎక్కువగా ఫలితాన్ని తెచ్చిపెడతాయి.
గ్రహణం రోజుల్లో దాన ధర్మాన్ని చేయటం వల్ల ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలకి దారి తీస్తుంది. అంటే మనం ఒక్క రూపాయి గ్రహణం రోజున మనస్ఫూర్తిగా మీరు మంచి మనస్సుతో దానం చేస్తే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క గ్రహణం రోజున ఒక్క రూపాయి అయినా సరే దానం చేయడానికి ప్రయత్నించండి. అలానే మరి biyyam అనేవి అంటే మన ఇంట్లో ధనానికి లోటు లేకపోతేనే ధాన్యానికి లోటు అనేది ఉండదు. మన ఇంట్లో ఎప్పుడు ధనధాన్యాలు పుష్కలంగా ఉండాలి అంటే గనక ఈ యొక్క గ్రహణం రోజున biyyam dabbalo ఇది ఒక్కటి వేస్తే ధనం దోసుకు వస్తుంది. డబ్బు దోసుకు రావటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. అలానే డబ్బుకి కొరత అనేది అస్సలు ఉండనే ఉండదు. అలానే మన ఇంట్లో డబ్బు అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఇక biyyam dabbalo గ్రహణం రోజున ఇది ఒక్కటి వేస్తే తరతరాలకి kurchoni thinna tharagani ఐశ్వర్యం వస్తుంది. ధనం దోసుకు రావటాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. ముఖ్యంగా మీరు ఈ పరిహారం చేసే ముందు మీపై ఉండే నరదృష్టి, మీ ఇంటికి తగిలిన నరదృష్టిని తొలగించుకోవాలి. ఈ యొక్క నరదృష్టి ఉండ ఉండగా మనం ఏ పరిహారాలు చేసినా మేలు అయితే ఉండదు. ఎందుకంటే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది తొలగించుకుంటేనే మనకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. నరదృష్టి అనేది తొలగిపోతేనే మనం చాలా సంతోషంగా ఉండగలుగుతాము. ఈ యొక్క నరదృష్టి అనేది తొలగించుకోవటం కోసం మనం ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అందులో ముందుగా మన ఇంటికి దృష్టి తొలగించాలి. మన ఇంటికి ఎంతోమంది మంచివారి చెడువారి కళ్ళు పడుతూ ఉంటాయి. కొంతమంది మనల్ని చూసి, మన ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక దృష్టిని పెడుతూ ఏడుస్తూ ఉంటారు మన పైన. ఇక అలాంటి వాటిని తొలగించుకోవటం కోసం కూడా ఈరోజు చాలా మంచి రోజు. దానికోసం ఒక నిమ్మకాయను తీసుకొని, బాగా పండిన నిమ్మకాయను తీసుకొని ఇంటి గుమ్మానికి దృష్టిని తీసి దానిని రెండు భాగాలుగా కట్ చేసి ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి విసిరివేయాలి. లేదు అనుకుంటే ఒక బూడిద గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అయితే ఇంకా మంచి జరుగుతుంది. బూడిద గుమ్మడికాయను తీసుకోండి. దానిని ఇంటి గుమ్మానికి ఎడమవైపు మూడుసార్లు, కుడివైపు మూడుసార్లు తిప్పి దృష్టిని తీయండి. తర్వాత పైనుండి కిందికి దిగదుడిచండి. ఆ తర్వాత దానిని రెండు అంటే పగలగొట్ట రెండు భాగాలుగా పగలగొట్టండి. అలా చేసి తర్వాత దానికి ఎర్రగా కుంకుమను ఎక్కువగా పొయ్యండి. ఇలా చేయటం వల్ల ఇంటికి పట్టినటువంటి నరదృష్టి కూడా తొలగిపోతుంది. అలానే నకారాత్మక శక్తి కూడా తొలగిపోతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే దరిద్రమైనటువంటి జాతకులు కూడా మంచి జాతకులుగా మారిపోతారు. అంతేకాకుండా ఇక నరదృష్టిని ఇలా తొలగించుకోవాలి. తరువాత మనం biyyam dabbalo ఇది వేయాలి. ఇంతకీ biyyam dabbalo ఏది వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
biyyam అంటే సాక్షాత్తు అన్నపూర్ణదేవితో సమానం. biyyam విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. మనం ప్రతి పూజకి బియ్యాన్ని వాడుతూ ఉంటాము, వ్రతాలకి బియ్యాన్ని వాడుతాము. అలానే biyyam అనేవి అంటే మన ఇంట్లో ఎన్ని సరుకులు ఉన్నా ఎంతగా ఉన్నా biyyam అనేవి తప్పకుండా ఉండవలసిందే. biyyam ఎప్పుడూ కూడా ఇంట్లో నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. biyyam అయిపోయే వరకు ఉంచకూడదు. బియ్యంని అంటే biyyam డబ్బాని ఖాళీగా ఉంచకూడదు. అలానే biyyam డబ్బాను సరి అయిన దిశలో పరిశుభ్రమైన ప్రదేశంలో పెట్టాలి. ఇలా మనం biyyam విషయంలో కేర్ తీసుకుంటూ ఉన్నట్లు అయితే గనక మనకు నెగిటివ్ శక్తులు అనేవి లేకుండా ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ నుండి బయటికి రావటం జరుగుతుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అలానే ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఉద్యోగ పరంగా చూసుకున్న, వ్యాపార పరంగా చూసుకున్న మేలు జరుగుతుంది. కుటుంబంలో కూడా మంచిగా వాతావరణం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో గొడవలు అనేవి లేకుండా ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా ఇలాంటి నియమాలను biyyam డబ్బా విషయంలో పాటించాలి. చాలామంది బియ్యాన్ని కాలు కింద వేసి తొక్కటం కానీ ఇలా చేస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎప్పుడూ కూడా కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. అలానే biyyam అనేవి పురుగు పట్టకుండా చూసుకోవాలి. ఇలా బియ్యంని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ధనం అనేది ఆకర్షింపబడాలి అంటే biyyam కూడా ఒకటి. ఇంట్లో మనం పాటించే నియమాలలో biyyam డబ్బా కూడా ఒకటి. అందువల్ల ఈ యొక్క biyyam డబ్బాను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా పరిశుభ్రంగా ఉంచుకున్న తర్వాత మాత్రమే పరిహారం చేయండి. ఎప్పుడైనా సరే ఇంటి ఓనర్ అంటే ఇంట్లో యజమాని ఎవరైతే మంచిగా ఉంటారో అప్పుడే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే ఇంట్లో యజమాని సంపాదించే వ్యక్తులకి ఎక్కువగా నరదృష్టి అనేది ఉంటుంది. ఈ నరదృష్టి వల్ల ఎంతటి బాగా బ్రతికిన వ్యక్తులు అయినా సరే ఖచ్చితంగా కూడా వారు చాలా డౌన్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. నరదృష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని. అలా ఇక ఏ మనం ఇలాంటి నియమాలు పాటించుకోకపోవటం, అలానే పరిహారాలు చేయకపోవటం చేయటం వల్ల నరదృష్టి ఎక్కువైపోతుంది. ఇక కొంతమంది అంటారు కూడా, ఒకప్పుడు మేము చాలా బాగా బ్రతికే వాళ్ళం, కానీ ఇప్పుడు నరదృష్టి వల్ల, నరుల ఏడుపు వల్ల మా చేతిలో ధనం ఆగటం లేదు, డబ్బు సమస్యలు ఎక్కువగా ఉన్నాయని అనుకుంటూ ఉంటారు. అలా నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టిని తొలగించుకోవటం కోసమే మనం ఇలాంటి పరిహారాలు చేయాలి. అయితే ఈ పరిహారాల వల్ల నరదృష్టి అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. ఇంతకీ ఈ పరిహారాలు ఎలా చేయాలి, ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ముఖ్యంగా biyyam డబ్బాని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బియ్యాన్ని మనం నెలకి ఒకసారైనా ఎవరికైనా దానంగా ఇవ్వాలి. బియ్యాన్ని మనం దానంగా ఇవ్వకపోయినా కనీసం అన్నమైనా ఎవరికైనా దానంగా ఇవ్వటానికి ప్రయత్నించాలి.
ఇక తర్వాత ఈ యొక్క గ్రహణం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. chandragrahanam రోజున చంద్రదోషాలు ఉన్నవారికి కూడా మేలు జరగదు. చంద్రదోషం ఉంటే ఉద్యోగం కూడా రాకుండా ఆగిపోతుంది. ఉద్యోగంలో సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కనుక chandragrahanam రోజున అలాంటి సమస్యలు ఉన్నవారు మీ ఇంటి గుమ్మానికి మల్లెపూలను రాత్రి సమయంలో కట్టండి. ఎందుకంటే చంద్రుడికి మల్లెపూలు చాలా ఇష్టం. అందువల్ల రాత్రి సమయంలో ఈ యొక్క మల్లె పూలను గుమ్మానికి కట్టడం వల్ల చెడు ప్రభావం తొలగిపోతుంది. అలానే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వ్యక్తులు పాలు అన్న చంద్రుడికి చాలా ఇష్టం. తెలుపు రంగులో ఉండేటటువంటివి పాలైనా పూలు అయినా చంద్రుడికి చాలా ఇష్టం. కనుక తెల్లటి అంటే పాలు, ఒక గ్లాసులో పాలను తీసుకొని అందులో ఒక రూపాయి నాణెం కానీ లేదా వెండి నాణెం కానీ రాగి నాణెం కానీ మీ దగ్గర ఈ మూడింటిలో ఏది అందుబాటులో ఉన్నా దానిని ఆ పాలల్లో వేసేయండి. అలా వేశాక ఆ యొక్క గ్లాస్ ఏదైతే ఉందో దానిని చంద్రుడి యొక్క కిరణాలు తాకే విధంగా మీ ఇంట్లో పెట్టండి. మీ ఇంటి బయట చంద్రుడి కిరణాలు, గ్రహణ కిరణాలు అనేవి తాకే విధంగా పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత దానిని రాత్రంతా కూడా అలానే వదిలివేయండి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని మీరు బయటికి తీయండి. తర్వాత చాలా శుభ్రంగా కడగండి. ఆ తర్వాత దానిని ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకు మరి మనం ఇంత పరిహారం చేసి దానిని మనమే ఉంచుకుంటే మంచి లాభం ఉంటుంది కదా, మన ఇంట్లోకి ధనం వస్తుంది కదా అని అనుకోవచ్చు. స్వార్థం లేకుండా చేసే పనుల్లోనే అసలైన లక్ష్మీదేవి ఉంటుంది, అసలైన లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. అంటే ఇప్పుడు చాలామంది ఇదే అనుకుంటూ ఉంటారు, పరిహారం చేసింది నేను, ఇలా చేసిన పరిహారం ఏదైతే ఉందో ఆ పరిహారం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అలాంటి పరిహారం చేసిన రూపాయి కాయిన్ని మరి ఇతరులకి దానం చేయటం వల్ల లక్ష్మీదేవి అటే వెళ్ళిపోతుంది కదా అని అనుకోవచ్చు. ఇది పొరపాటు. ఎప్పుడైనా సరే మనం మంచి మనస్సుతో మనం చేసింది ఇతరులకి కూడా మేలు జరగాలి అని అనుకుంటూ ఉంటామో అక్కడ అస్సలైన లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వారు ఖచ్చితంగా కటిక దరిద్రాన్ని అనుభవించే వారైనా ధనవంతులుగా ఎదుగుతారు. అలా ఆలోచించేవారు చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, పూజ చేసిన పళ్ళు మేమే తినాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఆ పుణ్యం ఇంకొకరికి వెళుతుంది అని. నిజానికి దాన ధర్మాలు చేసిన దాంట్లో వచ్చే పుణ్య ఫలితం ఇంకా ఎందులో కూడా రాదు అని చెప్పుకోవచ్చు. మనం చేసిన పూజ పండ్లను మనమే తినటం వల్ల ఎంత పుణ్యం వస్తుందో రాదో తెలియదు, కానీ మనం తినకుండా ఇంకొకరి ఇంకొకరికి పెట్టి వారి మనస్సుని సంతోషపరిచి వారి కడుపుని ఎప్పుడైతే నింపుతామో అప్పుడు ఆ దైవం యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది ఉంటుంది.
ఈ విషయాన్ని గమనిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. ఇక ఇలా రూపాయి కాయిన్ దానం చేసి ఆ పాలను తులసికోట మొదట్లో పోయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ధనం ఆకర్షణీయం అవుతుంది. మరి biyyam డబ్బాలో ఏది వేయాలో కూడా తెలుసుకుందాం. ఇక ఒక వైట్ కలర్ క్లాత్ని తీసుకోండి. అందులో మనం వక్కలు అంటాం కదా, వాయనాలు ఇచ్చేటప్పుడు ఇస్తూ ఉంటాము. ఆ వక్కలను ఐదు వేయండి. అందులోనే తొమ్మిది రూపాయి కాయిన్స్ వేయండి. ఒక ఐదు నుండి ఆరు ఎల్ వెల్లుల్లి రెబ్బలు వేయాలి. దాంతోపాటు ఒక ఎండు మిరపకాయ, కొద్దిగా పచ్చ కర్పూరం, అలానే అందులోనే చిటికెడు పసుపు, కుంకుమ, ఐదు ఇలాచీలు వేయండి. ఇందులో ఒక బగారాకు అంటే బిర్యానీ ఆకుని కూడా వేయండి. ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షించేవి, నెగిటివ్ శక్తులను తొలగించేవి. కాబట్టి వీటన్నింటిని కూడా అందులో వేసేయండి. అందులో వేసిన తర్వాత దానిని మీరు ఆ రోజంతా అంటే ఆ రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు దానిని బయటికి తీయండి. అందులో ఖచ్చితంగా బియ్యంలో దర్భగడ్డి కూడా వేయండి. తర్వాత మరుసటి రోజు బయటికి తీసి దానిని ఏదైనా దేవాలయంలో ఒక చెట్టు మొదట్లో పెట్టండి, లేదా ఒక చెట్టుకి కట్టండి. కట్టేసి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ చుట్టూ ఉండే దరిద్ర బాధలు కూడా తొలగిపోయి అదృష్టవంతులుగా మారిపోతారు. ఇక తెలుసుకున్నారు కదా, chandragrahanam అలానే ఆదివారం అలానే pournami రోజున biyyam డబ్బాలో ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.